పాపమేవాశ్రయేదస్మాన్ హత్వేతానాతతాయినః తస్మాన్నార్హా వయం హంతుం ధార్తరాష్ట్రాన్ సబాంధవాన్ స్వజనం హి కథం హత్వా సుఖినః స్యామ మాధవ. కృష్ణ, వీళ్ళందరినీ చంపి మనకు వచ్చేది పాపమే. సో పాపమేవాశ్రయేదస్మాన్ హత్వా, ఈ ఆతతాయిల్ని, ఈ యొక్క కౌరవులు ఆతతాయులు, ధృతరాష్ట్రుడి యొక్క పుత్రులు, వాళ్ళని చంపడం వల్ల మనకు వచ్చేది పాపమే. కాబట్టి తస్మాన్ నార్హ వయం హంతు ధార్తరాష్ట్రాన్ సబాంధవన్, వీళ్ళు కూడా నా బంధువులే కదా, వీళ్ళని నేను ఇంకా చంపను, చంపడం సబబు కాదు. స్వజనం హి కథం హత్వా సుఖినస్యామ మాధవ. ఏమంటున్నారు? ఆతతాయిలైనప్పటికీ వాళ్ళు నా స్వజనులు కదా, నా వాళ్ళు కదా, నా వాళ్ళని చంపి నాకేం సుఖం వస్తుంది మాధవ అని చెప్పి అని అంటున్నారు. ఆతతాయిలు ఎవరు అంటే అగ్నిదో గరదశ్చైవ శస్త్రపాణి ధనాపహ క్షేత్రదారాపహారీ చ షడేతే ఆతతాయిన. ఆరుగురు ఆతతాయిలు అంటారు. ఎవరంటే ఇంటికి నిప్పు పెట్టేవాడు, విషాన్నిచ్చి చంపాలనుకునేవాడు, సో శస్త్రాలతో ప్రహారం చేసేవాడు చంపడానికి, ధనాన్ని అపహరించేవాడు, పొలాన్ని అపహరించేవాడు, భార్యని అపహరించేవాడు, వీళ్ళందరూ కూడాను ఆతతాయులు. ఆతతాయినం ఆయాంతం హన్యే దేవా విచారయన్ నాతతాయీ వదే దోషో హంతుర్భవతి భారత. యాక్చువల్గా ఆతతాయుల్ని ఏమి ఆలోచించుకోకుండా చంపేసేయాలి. యాక్చువల్లీ శాస్త్రం చెబుతుంది అనమాట. ఆతతాయినాం ఆయాంతం హన్యాద్ ఏవ అవిచారయన్, విచారించుకోకుండా ఆతతాయిని చంపేసేయచ్చు. ఆతతాయిని కనుక చంపకోకుండా ఉంటే దోషం. మరి పాండవులు, కౌరవులు పాండవులకి విషాన్ని ఇచ్చారు, భీముడికి విషాన్ని ఇచ్చి చంపాలని చూశారు, లాక్షాగృహంలో అగ్ని పెట్టి చంపాలని చూశారు. ఇప్పుడు శస్త్రాలతో, ఇప్పుడే కాదు, ఎప్పుడైతే పాండవులు అక్కడ విరాట్ రాజు యొక్క కొలువులో ఉన్నప్పుడు పాండవులను చంపడం కోసం ఈ కౌరవులు మొత్తం సైన్యం వచ్చి వాళ్ళ మీద అటాక్ చేస్తారు.
వాళ్ళ యొక్క రాజ్యాన్ని అపహరించారు, వాళ్ళ యొక్క భార్యని చెరపట్టారు, వాళ్ళ యొక్క ధనాన్ని అపహరించారు. కాబట్టి అసలు ఒక రకంగా కాదు, ఆరు రకాలుగా వీళ్ళు ఆతతాయిలే కౌరవులు పాండవులకి. కాబట్టి అలాంటి వాళ్ళని చంపేసేయాలి, చంపకపోతే దోషం అని తెలిసి కూడా ఆయన ఏమంటున్నాడు, లేదు లేదు చంపొద్దు, పాపం వస్తుంది వీళ్ళని చంపితే, వీళ్ళు కూడా మనవాళ్లే కదా. ఏతాన్ హత్వా స్థితాన్ అస్మాన్ ఆతతాయిన ఆయంతం ఇత్యాది, వీళ్ళని ఎలా చంపుతాం? అదేదో అర్థశాస్త్రంలో చెప్పబట్టి చెప్పారు ఆతతాయిల్ని చంపమని. కానీ అర్థశాస్త్రం కంటే ధర్మశాస్త్రం శ్రేష్టమైంది. ధర్మశాస్త్రాన్ని అనుసరించి మన వాళ్ళని చంపడం అంటే పాపం వస్తుంది అనమాట. స్వజనులు చంపుకోవడం వల్ల పాపం వస్తుంది, చంపడం వల్ల పాపం వస్తుంది. అది ఎవరు చెబుతున్నారు? ధర్మశాస్త్రం చెబుతుంది. అర్థశాస్త్రం ఏం చెబుతుంది? ఆతతాయిని చంపేసి ఏం చెబుతుంది? సో ఇక్కడ అర్జునుడి యొక్క తర్కం ఏంటి అంటే, ధర్మశాస్త్రాన్ని అనుసరించి పాపం వస్తుంది కాబట్టి స్వజనులను చంపితే, సో కాబట్టి పాపం మరి అర్థశాస్త్రం అయితే చంపమని అంటుంది, కానీ ధర్మశాస్త్రం బలం కలిగినటువంటి శాస్త్రం అర్థశాస్త్రం కంటే. కాబట్టి మనం ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి, కాబట్టి స్వజనుల్ని చంపి పాపాన్ని తెచ్చుకోవద్దు అని చెప్పి ఆయన చెప్తున్నారు ఇక్కడ. అంటే తన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించట్లేదు, ఇంకా పైపెచ్చు ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఇప్పుడు స్వజనుల్ని చంపడం పాపం అని చెప్పి ఆయన భావిస్తున్నారు. ఇది అర్జునుడి యొక్క పరిస్థితి. అసలు తన యొక్క బుద్ధి రకరకాలుగా పనిచేస్తుంది అన్నమాట. చంపొద్దు, ఎట్లాగా మనోడు వస్తుంది, ధర్మశాస్త్రం చెబుతుంది స్వజనులను చంపకూడదని, చంపితే పాపం వస్తుందని.